కరెంటు ఛార్జీలు బాదులపై పోరుబాటు 27న ధర్నా పోస్టర్ ఆవిష్కరణ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఇంటి వద్ద సోమవారం కరెంటు ఛార్జీలు బాదులపై డిసెంబర్ 27న తలపెట్టిన పోరుబాట భాగంగా ఈ రోజు మాజీ ఎమ్మెల్యే పెట్ల గణేష్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ డిసెంబర్ 27న కరెంటు ఛార్జీలు తగ్గించాలి అనే డిమాండ్తో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పోరుబాట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కరెంటు ఛార్జీల రూపంలో 15,000 కోట్ల ప్రజలపై భారం మోపారని, వాటిని వెంటనే తగ్గించాలని, అధికారులు రాకముందు కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారని, అది కూడా అమలు చేయాలని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు 200 లోపల యూనిట్లో గాను ఉచితంగా విద్యుత్ ఇస్తానని ప్రకటించారని, అది అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ పోరుబాట వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగనన్న పిలుపు మేరకు ఈ నెల 27వ తారీఖున కరెంటు ఛార్జీల బాదుడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నిధులున్న పార్టీ పెద్దలు, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలపై వేల కోట్ల రూపాయల భారాన్ని మరి వేయడం జరిగింది. దానికి నిరసనగా రేపు 27వ తారీఖున ఏదైతే మా ఇంజనీర్స్ ఉన్నారో, మరి ఎలక్ట్రికల్ సంబంధించిన ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 3 డిమాండ్లు మేము చేయడం జరుగుతుంది. ఒకటి, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలపై సుమారుగా 15,000 కోట్ల రూపాయలతో మరి కరెంట్ ఛార్జీలతో మరి బాధడం జరుగుతుంది. మరి అన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారో కరెంటు ఛార్జీలు పెంచమని, దాన్ని కూడా ఆచరణలో పెట్టాలని చెప్పి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు మరి ఉచితంగా 200 యూనిట్లకి ఇస్తున్నారో అది కొనసాగించాలని చెప్పి ఈ 3 డిమాండ్ల మీద మరి రేపు 27వ తారీఖున మరి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం కనుక ఆ కార్యక్రమానికి నర్సీపట్నం నిధులున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీరు కోరుచున్నారు. జై జగన్.